మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగే మూగ తలపే వలపు పంటరా. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగే మూగ తలపే వలపు పంటరా. వెన్నెలల్లె పూలు విరిసి తేనెలు చిలికేను, చెంత చేరి అదమరచి ప్రేమను కొసరెను, చందనాలు జల్లు కురిసే చూపులు కలిసెను, చందమామ పట్ట పగలే నింగిని పొడిచెను, కన్ని పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కళలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మరిపించే. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు. ముద్దబంతి లేత నవ్వులు చిందేను మధువులు, ఊసులాడు మేని వగలు వన్నెల జిలుగులు, హరివిల్లులోని రంగులు నా చెలి సొగసులు, వేకువల మేలు కొలుపే నా చెలి పిలుపులు, సంధ్యవేళ పలికే నాలో పల్లవి, సంతసాన సిరులే నావే అన్నవి, ముసి ముసి తలపులు తరగని వలపులు నా చెలి సొగసులు అన్నీ ఇక నావే. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు.
Some pretty flowers will never bloom.